కొన్నిసార్లు జీవితంలో తలెత్తేటువంటి సమస్యలు, కొన్నిసార్లు జీవితంలో జరిగేటువంటి అనుకోని సంఘటనలు, హృదయంలో రేగినటువంటి ఒక విచారమైనటువంటి సంగతిని బట్టి ఎంతటి బలవంతుడైన మనిషి అయినా సరే అమాంతంగా కృంగిపోతారు. కొన్నిసార్లు కుటుంబ సమస్యలు, కొన్నిసార్లు ఆర్థిక ఇబ్బందులు, కొన్నిసార్లు రకరకాలైనటువంటి సమస్యలు ఆ మనిషిని ఏం చేస్తాయంటే అమాంతంగా కృంగదీసేస్తాయి. చూడ్డానికి చాలా బలంగా కనపడవచ్చు, చాలా శక్తివంతులుగా కనపడవచ్చు, కానీ ఆ మనిషిలో ఉన్నటువంటి ఆ విచారము అకస్మాత్తుగా ఏం చేస్తుందంటే కృంగుదలలోనికి పడేస్తుంది. ఆ కృంగుదలలోనికి వెళ్ళిపోయినటువంటి ఆ మనిషి కనీసం కొన్నిసార్లు ఏ సంగతి చేతైతే హృదయంలో విచారానికి గురయ్యాడో ఆ విచారానికి మందులు ఉండవండి. గమనించి, ఎందుకంటే మానసికమైనటువంటి ఒత్తిడి అనేది చాలా చాలా బలహీనతకి గురి చేస్తూ ఉంటుంది. కాబట్టి హృదయంలో ఉండేటువంటి విచారం, కొన్నిసార్లు జీవితంలో జరిగేటువంటి అనుకోని సంఘటనలు హృదయాన్ని కలిచివేస్తాయి. ఎంతగా అంటే హృదయాన్ని ఏదో గాయం చేసినట్లుగా హృదయాన్ని కలిచివేస్తాయి.